హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో గులాబ్ జామ్స్ చూపిస్తానండి. గులాబ్ జాములు గట్టిగా లేకుండా పగుళ్ళు రాకుండా ఉండాలంటే పిండి ఒకసారి ఇలా కలిపి చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి. జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి, అంత బాగున్నాయండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలాగొచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ అండి. వన్ ఎయిటీ గ్రామ్స్ ఉందండి వెయిట్లో వచ్చి ఈ గులాబ్ జామ్ పిండి. మీరు ఏ బ్రాండ్తో అయినా చేసుకోవచ్చు. చూడండి, కప్పు కొలతలతో చూపిస్తున్నాను. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి పిండి అంతా వేసుకుంటే ఒక కప్పు, అలాగే పావు కప్పు వచ్చిందండి. పాలు తీసుకోవాలండి, కాచిన పాలు కొంచెం చల్లగా ఉండేవి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి పిండిలో. వేసుకొని ఒకసారి ఇదంతా ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ తీసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండి కాస్త ముద్దగా అయ్యే విధంగా కలుపుకోండి. ఒకేసారి ఎక్కువ వేయకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలి. పిండి మరీ అణుకైతే మనం చేయలేమండి. ఇలా ముద్దగా కలుపుకొని ఇప్పుడు ఒక స్పూన్ నిండా ఇలాగ నెయ్యిని వేసుకొని ఒకసారి మళ్ళీ ఇదంతా కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకొని పైన ప్లేట్ పెట్టి ఓ పది నిమిషాల సేపు రెస్ట్ ఇవ్వాలండి. ఒక పెద్ద కడాయి తీసుకోండి. ఈ కడాయిలోకి మనం పిండి కొలుచుకున్న ఆ కప్పుతోనే ఒక కప్పు నిండా చక్కెర వేసాను. అలాగే ఇంకొక సగం కప్పు వేసానండి. అంటే మొత్తం ఒకటిన్నర కప్పు చక్కెర వేసాను. బాగా స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే రెండు కప్పుల వరకు పంచదార వేసుకోవచ్చండి. ఇప్పుడు అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ కడాయి పెట్టుకొని ఇలా చక్కెర పూర్తిగా కరిగేంత వరకు ఇలా కలుపుతూ కరిగించుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని. పంచదార చూడండి పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు రెండైనా మూడైనా యాలకులు తీసుకొని పొడి చేసుకొని వేసుకోండి. వేసుకొని ఇది కానీ ఒకసారి బాగా ఇలా కలిసే విధంగా బాగా కలుపుకోండి. కాసేపు ఈ పంచదార నీళ్ళని ఇలా మరిగించుకోవాలండి. పొంగు వస్తుంది కదా చూడండి, పాకంతో ఏం పని లేదు, కొంచెం లైట్ పాకం వస్తే సరిపోతుంది. తీగ పాకం కొంచెం గెంటుతో తీసుకుని ఇలా చూస్తే కొంచెం లైట్గా వస్తే సరిపోద్దండి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసాను. ఇప్పుడు పైన మూత పెట్టి పక్కన స్టవ్ మీద పెట్టుకొని పిండి చూడండి పది నిమిషాలు నానింది. ఇప్పుడు కొంచెం నేతిని చేతికి రుద్దుకొని ఇలా కొంచెం పిండి తీసుకొని రౌండ్గా చేసుకోండి.
చూడండి, ఇదే విధంగా పిండి అంతా చేసుకోండి. రౌండ్ ఉండలుగా చిన్న చిన్నవి, మరి ఎక్కువ పెద్దవిగా చేసుకోకూడదు. పిండి కొంచెమే తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. చూడండి, అన్నీ చేసేసాను. ఈ విధంగా చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ కాస్త వేడయ్యాక సిమ్లో పెట్టుకొని ఇలాగ ఒక్కోటి వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకోకుండా ఇవి కాసేపు వదిలేయండి. మీరు మీరు వేయగానే గెంటి పెట్టకుండా ఇవే పైకి వస్తాయండి. అప్పుడు ఇలా తిప్పుకుంటూ ఎర్రగా వేగేంతసేపు వేపుకోవాలి. చూడండి, రెండు పక్కలంతా బాగా గులాబ్ జాములు ఎర్రగా వచ్చేసాయి. ఇలా రంధ్రాలు ఉండే గంటి పెట్టుకొని ఇవన్నీ నీట్గా అన్నీ తీసుకోండి. ఇప్పుడు ఈ గులాబ్ జాములన్నింటినీ పంచదార పాకంలో వేసుకోవాలండి. పాకం చల్లారకుండా కొంచెం వేడిగా ఉండాలండి. మీకు కొంచెం వేడి తగ్గితే మళ్ళీ వేడి చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని గెంటితో ఈ పాకంలో ఉండే విధంగా సర్వ్ చేసుకొని పైన ప్లేట్ పెట్టేయండి. అదేవిధంగా మీరు గులాబ్ జాములు అన్నీ కానీ బాగా ఇలాగ ఎర్రగా కాల్చుకొని ఇప్పుడు ఈ పాకంలో వేసుకొని పైన మూత పెట్టుకోవాలండి. పాకంలో ఉండే విధంగా గులాబ్ జాములని గెంటితో ఇలా సర్వ్ చేసుకొని పైన మూత పెట్టేసి ఒక అరగంట నుంచి గంట సేపు వీటిని పక్కన పెట్టేసేయండి. చూడండి, నేను ఒక అరగంట సేపు ఉంచాను. గులాబ్ జాములు రెడీ అయిపోయాయండి. నేను బౌల్లోకి తీసేసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. లోపలైతే సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా భలే ఉన్నాయండి. మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేసుకున్నా చేసుకుంటాము, అలాగే బర్త్డేకి కానీ పెళ్లి రోజుకి కానీ ఎప్పుడైనా కానీ మనం గులాబ్ జామ్ తినాలన్నా కానీ ఒక్కసారి మీరు ఇలా పిండి కలిపి ట్రై చేయండి. చాలా బాగా వస్తాయి. పగుళ్ళు అనేవి రాకుండా బాగా మెత్తగా జ్యూసీ జ్యూసీగా చూడండి ఎంత బాగున్నాయో. మీరు కానీ ట్రై చేసి మీకు ఎలాగొచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అలా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. మా వీడియోస్ మీరు చూడొచ్చు. Thank you for watching.